Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. ఈరోజు తారీఖు 2024 ఆగస్ట్ 18 ఆదివారం. ఓకే, మన కంపెనీలో ALOEVERAGELలు 3 bottles order పెట్టాము. మళ్ళీ ఈ బాటిల్ మీద ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్లో చూడొచ్చు మీరు. ఓకే, ఇందులో జెల్ బాటిల్స్ ఉన్నాయి. ఇది బిల్, ఇది ఒరిజినల్. ఇక్కడ స్టాంప్ వేసి ఉంది చూసారు కదా. ఇది చాలామంది తక్కువ రేటుకి వస్తున్నాయని చెప్పి గూగుల్లోని ఆన్లైన్ సైట్స్లో, అంటే మన my forever India app ఉంది కదా, ఆ యాప్లో కాకుండా ఆన్లైన్లో తక్కువ రేటుకి వస్తున్నాయని చెప్పి అందులో పెట్టుకొని ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఈ ప్రోడక్ట్ కదా ప్రతిదీ కూడా. అలా ఆర్డర్ పెట్టుకోవడం వల్ల మీకు కంపెనీకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఇవ్వదు. ఓకేనా? ఓన్లీ ఇలాగే ఇప్పుడు ఈ పార్సల్ చూసారు కదా, అలా వస్తుంది పార్సల్. My forever India యాప్లో ఆర్డర్ పెట్టుకుంటే ఇలాగ బిల్లు, ఒరిజినల్ బిల్లు వస్తుంది. బాటిల్స్ ఆల్రెడీ ఇప్పుడు ఈ జెల్ బాటిల్స్ మీద ఆల్రెడీ మీరు చాలా వీడియోస్ చూశారు, మన ఛానల్లో ఉంటే చూడొచ్చు. బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఉంది బాటిల్ గురించి. 3 బాటిల్స్ ఇవి. ఒకటి, రెండు, ఓకే. మీకు ఏమైనా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలంటే వీడియోస్ కూడా చూడండి మన ఛానల్లో. ఓకే, నా నెంబర్ 9346327669. ఓకే, చాలా వీడియోస్లో చెప్పాను కదా నెంబరు. Okay, thank you.